దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామములో అందరికీ క్షేమము శుభములు కలుగునుగాక. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా పదిహేను పదకొండు, నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుచుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో చూడండి. నిశ్చయముగా మేలు చేయవలెనని, నీకు మేలు చేయవలెనని దేవుని యొక్క ఉద్దేశం. నీకు మేలు చేయాలి, నీకు క్షేమం ఇవ్వాలి. దేవుడు నీ పట్ల ఎంత మంచి తలంపు కలిగి ఉన్నారో చూడండి. బలపరుచుచున్నారంట ఆయన. ఏమండి, నేను నిన్ను బలపరుచుచున్నాను. బలమిచ్చేవాడు దేవుడు, శక్తినిచ్చేవాడు దేవుడు. ఏండి, మన జీవితాల్లో ఎన్నో అద్భుతమైన మేలులు చేస్తూ మనల్ని ఆశీర్వదిస్తున్నటువంటి మహాదేవుడు. ఇంత దేవునికి మనం భయపడుతున్నామా? ఇలాంటి పరిశుద్ధమైన దేవునికి విధేయత కలిగి ఉన్నామా? మరి ఆయన బిడ్డగా నీవు జీవిస్తే ఆయన నీ జీవితంలో ఏ మేలు చేయక మానరు. నిశ్చయముగా నీ జీవితంలో ఆయన ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు, క్షేమాన్ని ఇవ్వాలని. ఏండి, ఇంతగా మనల్ని ప్రేమిస్తున్న దేవాతి దేవునికి భయపడుతున్నామా? లోబడుతున్నామా? నీ పట్ల నా పట్ల మేలు చేయడానికి ఆయన ఎంత ఆలోచన కలిగి ఉన్నారు. సాతాను ప్రతి విషయంలో నీ కీడు తలపెడతాడు, కానీ ప్రభువైన క్రీస్తు వారైతే, దేవాతి దేవుడైతే నీకు మేలు చేయడానికి ఇష్టపడుతున్నారు, నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నారు. ఎంతగా మన దేవునికి మనం కృతజ్ఞత కలిగి ఉందాం. దేవునిలో మన విశ్వాసం ఎలా ఉంది? నీ ప్రార్థన అనుభవం ఎలా ఉంది దేవుని బిడ్డ? నీ జీవితంలో ఎన్నో అద్భుతమైన మేలు చేస్తున్న ప్రభువారిని ప్రేమిస్తున్నావా? అయ్యో, నా ఆవేదనలో నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరని నువ్వు కలవరపడుతున్నావేమో. నీ ప్రభు నీ జీవితంలో అద్భుతమైన మేలు చేయబోతున్నారు. ఏ విషయంలో భయపడకండి, అధైర్యపడకండి. విశ్వాసాన్ని కాపాడుకుంటే శ్రమలు వెంబడి శ్రమలు వచ్చినా కృప వెంబడి కృపనిచ్చి, మేలులు వెంబడి మేలులు ఇచ్చి నిన్ను వృద్ధిలోనికి తెచ్చే దేవుడు, ఆశ్చర్యకరుడు నీ ప్రభు. నీ ప్రభు నీ కొరకు మరి ఎంతగానో సజీవుడైన దేవుడై ఉండి ప్రాణం పెట్టి మూడవ దినాన్ని తిరిగి లేచిన దేవుడు, మృత్యుంజయుడు, పరిశుద్ధుడు, మహాఘనుడు. ఇలాంటి దేవునితో నీ జీవితాన్ని కట్టుకుంటే నీకు అనేక మేళ్లు ప్రభు చేయబోతున్నారు. ప్రియ సహోదరి సహోదర, ఎలాంటి పరిస్థితుల్లో కూడా భయపడకండి. అన్నిటికంటే ముఖ్యంగా హృదయశుద్ధి గల వారు ధన్యులని దేవుడు మాట్లాడుతున్నారు.
నీ హృదయం ప్రభువులో శుద్ధీకరణ అయిపోతే నీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినది. మొదట దాన్ని బాగు చేసుకున్నామంటే ప్రభువారు సర్వరోగాల నుంచి మీకు మేలు చేయబోతున్నారు. కాబట్టి ఒక్కరు భయపడకుండా అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, నీ అపారమైన ప్రేమ చేత పగటికి పగలు రాత్రికి రాత్రి కాపాడుచున్నావు. ఎంత నమ్మదగిన దేవుడు ప్రభువా. ఇదిగో మా తండ్రి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి. ఏ బిడ్డలైతే అవిశ్వాసాలతో ఇబ్బందుల చేత నలిగిపోతున్నారో ఆ బిడ్డలకి యేసునామములో విడుదల కలుగును గాక. విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి, ప్రార్థన అనుభవాలు దయచేయి, మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందు శక్తి గల యేసునామమున నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.